ఔరా నుంచి హైదరాబాద్ వస్తున్నటువంటి గ- ఫలక్నుమా ట్రైన్ ఏదైతే ఉందో దాంట్లో ఉగ్రవాదులు ఉన్నట్టు సమాచారం రావడంతో ఘట్కేసర్లో ట్రైన్ ఆపేసి అక్కడ ఆ, పోలీసులు, రైల్వే పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఆ నిర్వహించిన ఏదైతే ఈరోజు శుక్రవారం ఉదయం ఆ ట్రైన్ ఆపడం ద్వారా ప్రయాణికులు కూడా చాలా ఆందోళనకు గురయ్యారు. ఆ సమయంలో ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నట్టు వాళ్ళకి సమాచారం అందిందో దాదాపు స్లీపర్లో కావచ్చు, అటు నార్మల్ బోగీలలో కావచ్చు, తనిఖీలు నిర్వహించిన సమయంలో అక్కడ ఎవరు లేకపోవడం వల్ల రైల్వే పోలీసులు కూడా కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. అయితే వాళ్ళకి ఏదైతే ఫోన్ కాల్ వచ్చిందో ఔరా నుంచి హైదరాబాద్కు వస్తున్న సా- ట్రైన్ ఏదైతే ఉందో ఫలక్నుమా సూపర్ ఎక్స్ప్రెస్, దాంట్లో ఉగ్రవాదులు ఉన్నట్టు వాళ్ళకి ఫోన్ రావడంతో రైల్వే సిబ్బంది, రైల్వే అధ- ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళంతా కూడా అప్రమత్తమయ్యి మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో ట్రైన్ ఆపేసి అక్కడ తనిఖీలు నిర్వహించడం జరిగింది. నిర్వహించిన సమయంలో కూడా అక్కడ ఎలాంటి ఆ, వస్తువులు కానీ అనుమానాస్పద మనుషులు కానీ వాళ్ళకి కనిపించడం లేదు. అయితే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో దాంట్లో ప్రయాణించే ప్రయాణికుల ఆధార్ కార్డులు కానీ వాళ్ళ డీటెయిల్స్ అన్నిట్లు కూడా ఒకరి వారిగా ఒకరికి తెలుసుకొని వాళ్ళకి ఎవరైతే ఎవరికైతే అనుమానం ఉందో వాళ్ళను కూడా ప్రత్యేకంగా విచారించడం జరిగింది. వాళ్ళ దగ్గర కూడా ఎలాంటి అనుమానాస్పద ఆ, కదలికలు కానీ వస్తువులు కానీ కనిపించకపోవడంతో వాళ్ళను కూడా వదిలేయడం అనేది జరిగింది. అయితే ఇదైతే కాల్ అనేది వచ్చిందో అది కూడా ఫేక్ కాల్ ఫేక్ కాల్గా పోలీసులు గుర్తించి ప్రయాణికులను కూడా కొంతమందిని వదిలేయడం జరిగింది. దాని తర్వాత ఎవరైతే ఇప్పటి వరకు ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారో వాళ్ళకు కూడా ఏదైతే వివర ఫోన్ కాల్ ఇలాగ వచ్చింది కాబట్టి తనిఖీలు నిర్వహించామని తర్వాత ట్రైన్ని కూడా అక్కడ నుంచి పంపించడం జరిగింది. ఇది ఈ- ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకైతే జరిగింది. అయితే ఘట్కేసర్లో ట్రైన్ ఆపేయడం వల్ల ఘట్కేసర్ నుంచి ఏదైతే హైదరాబాద్ ట్ర- ట్రైన్ వస్తుందో ప్రయాణికులు కూడా ఆ, అక్కడ నుంచి ఊపిరి పీల్చుకొని అక్కడ ప్రయాణికులు కూడా ట్రైన్లో ప్రయాణించడం జరిగింది. తర్వాత కొ- ఆ, రైల్వే సిబ్బంది రైల్వే సిబ్బంది కావచ్చు, అటు రైల్వే ఆ, అధికారులు కావచ్చు, ఆ పోలీసులు కావచ్చు, వచ్చిన ఫేక్ కాల్ ఎవరు చేశారనేది కూడా దాని మీద కూడా వాళ్ళు విచారణ జరిపిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఎవరైతే ప్రయాణికులు కొంతమంది ఉగ్రవాదులు ఉన్నారంటూ కూడా పోలీసులు వాళ్ళకి ముందుగా చెప్పకపోవడం, తర్వాత వాళ్ళు తనిఖీలు నిర్వహించిన సమయంలో కొంతమంది ఆధార్ కార్డులు కావచ్చు, అటు ఏదైనా వస్తువులు దొరుకుతాయంటూ కూడా మొత్తం బోగీలన్నీ కూడా ఒక దా- దాదాపు ఒక నాలుగు ఆ, త- గ్రూపులుగా విభజించుకొని పోలీసులు ఆ తనిఖీలు అనేవి నిర్వహించడం జరిగింది. నిర్వహించిన సమయంలో కూడా ఎలాంటి సమాచారం కూడా దొరకలేదు. తర్వాత వీ- పోలీసులు కూడా అది ఫేక్ కాల్ అని కూడా దాన్ని ట్రైన్ను కూడా పంపించేసేయడం జరిగింది. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.